कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय शिवाजी।
జై శ్రీరామ్. ఇప్పుడు మనం రామాయణంలో రాముడు ఏ విధంగా మాట్లాడతాడు, అదేవిధంగా క్రైస్తవుల పుస్తకమైనటువంటి బైబిల్లో వాళ్ళ దేవుడైనటువంటి యెహోవా, యేసు ఏ విధంగా మాట్లాడతారు అని కొన్ని కంపారిజన్ చేస్తూ చూద్దామండి. ముందుగా రామాయణంలో అయోధ్యాకాండము 30వ సర్గ 32, 33, 34 శ్లోక తాత్పర్యాలు ఇట్లా ఉన్నాయి. ప్రత్యక్ష దైవ స్వరూపులై ఎదుట ఉన్న తల్లిదండ్రులు గురువులను కాదని ఎదుట లేని దైవమును పెక్కు రీతుల ఆరాధించుట ఎట్లు? తల్లియు తండ్రియు గురువు ఈ ముగ్గురుకు ముల్లోకములకు ప్రతినిధులు. వీళ్ళకి సేవలు ఒనర్చినచో ముల్లోకములలో సమస్త దేవతలను ఆరాధించిన ఫలము లభించును. ఈ ముగ్గురిలో సరితూగగలది పవిత్రమైనది మరి ఒకటి ఈ లోకములో లేనే లేదు. మాతాపితృ సేవలు చేయు మానవులు క్రమముగా దేవలోకము, గంధర్వలోకము, గోలోకము, సత్యలోకము తదితర లోకములను పొందుదురు అని శ్రీమద్ రామాయణంలో రాముల వారు చెప్తారు. ఇదే విధంగా బైబిల్లో కూడా చూద్దాము. పాత నిబంధన ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయము 6 నుండి 10 వాక్యాలు ఇట్లా ఉన్నాయండి. నీ తల్లి కుమారుడే గాని, నీ సహోదరుడే గాని, నీ కుమారుడే గాని, నీ కుమార్తెయే గాని, నీ కౌగిట భార్యయే గాని, నీ ప్రాణ స్నేహితుడే గాని, భూమి యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకు నీకు సమీపముగా ఉండినను దూరముగా ఉండినను, నీ చుట్టూ ఉండు జనుల దేవతలలో నీవును నీ పితరులు ఎరుగని దేవతలను పూజింతుము రమ్మని రహస్యంగా నిన్ను ప్రేరేపించిన ఎడల వారి మాట సమ్మతింపకూడదు, వారిని కటాక్షింపకూడదు, అవశ్యముగా వారిని చంపవలెను. చంపుటకు నీ జనులందరికంటే ముందు నీ చెయ్యి మొదట వారి మీద పడవలెను, రాళ్లతో వాళ్ళను చావగొట్టవలెను. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, యెహోవా అని నమ్మకపోతే తల్లిదండ్రులను ప్రాణ స్నేహితులను కూడా రాళ్లతో కొట్టి చంపేసేయండి అని నేరుగా బైబిల్లోని దేవుడైనటువంటి యెహోవా ఇక్కడ చెప్తున్నారు. సరే, కొంతమంది చెప్పుకోవచ్చు, యెహోవా అంతా కూడా పాత నిబంధన, మేము పాత నిబంధన మేము పట్టించుకోము, మాదంతా కొత్త నిబంధన, యేసు సూక్తులే మాకు ముఖ్యము అని అంటారు. సరే, కొత్త నిబంధనలో ఆయన ఏ విధంగా చెప్పారో కూడా చూద్దామండి.
కొత్త నిబంధన మత్తయి 10వ అధ్యాయము 34 నుండి 37వ వాక్యాలు చూస్తే, నేను భూమి మీదకి సమాధాన పరచవచ్చునని తలచుకుడి, ఖడ్గమునే గాని సమాధానం పంపుటకు నేను రాలేదు. ఒక మనుష్యునికి వాని తండ్రికి కుమార్తెకును ఆమె తల్లికి కోడలికిను ఆమె అత్తకు విరోధము పెట్టవచ్చితిని. ఒక మనిషిని ఇంటి వారి అతనికి శత్రువులు అగుదురు. తండ్రి అయినను తల్లి అయినను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు ఇష్టం లేదు. కుమారుడైనను కుమార్తె అయినను నాకంటే ఎక్కువగా ప్రేమించబడునాడు నాకు ఇష్టము లేదు. ఇదే విషయాలు మనకి కొత్త నిబంధనలో యేసు లూకా సువార్త 12వ అధ్యాయం 49 నుండి 53 వరకు కూడా ఇవే విషయాలు మరొక మారు చెప్తారు. మరి ఇటువంటి బైబిల్ని తీసుకుని వాళ్ళు మన ఇళ్ళ దగ్గరకు వచ్చేసి మా దేవుడు గొప్పమంతుడు, మా దేవుడు నీతిమంతుడు, పాపంలో రక్షించడానికి ప్రభు వచ్చాడు, మీరు మా ప్రభువుని నమ్ముకోండి అని ఏ విధంగా చెప్తారు? పైన రామాయణంలో రామచంద్ర ప్రభు ఏ విధంగా చెప్పారో, తల్లిదండ్రి గురువును కాదని వేరే వాళ్ళని ఏ విధంగా మనము ఆరాధించగలము అని అక్కడ శ్రీరామచంద్ర ప్రభు చెప్తుంటే, దానికి పూర్తి వ్యతిరేకంగా ఈ ఎడారి మతాలు అయినటువంటి వీళ్ళు ఇలా చెప్తున్నారు. కాబట్టి మీరు ఏదైనా విషయము నమ్మేటప్పుడు, లేకపోతే ఇటువంటి మత మార్పిడి ముఠా మీకు వచ్చి ఇవన్నీ చెప్పినప్పుడు ఇటువంటి వాక్యాలన్నీ కూడా మీరు సిద్ధపరుచుకుని వాళ్ళని ఇటువంటి ప్రశ్నలు అడిగితే వాళ్ళు మీకు సమాధానం చెప్పలేకుండా వాళ్ళు ఖచ్చితంగా వెనుకతిరిగి వెళ్ళిపోయి వాళ్ళ తప్పుని తెలుసుకునే అవకాశం వాళ్ళకి కలుగు చేసినట్లు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సనాతన ధర్మంలోని గొప్పదనాన్ని తెలుసుకోండి, సనాతన ధర్మాన్ని కాపాడండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.